హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
గర్భవతిగా ఉన్న బాలీవుడ్ నటి కత్రినా కైఫ్ పర్సనల్ ఫోటోలు ఆన్లైన్లో లీక్ అయ్యాయి. ఇంటి బాల్కనీలో ఆమె ఉన్న పిక్స్ పబ్లిష్ కావడంతో వివాదం చెలరేగింది. దీనిపై మరో బాలీవుడ్ హీరోయిన్ Sonakshi Sinha తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. పర్మిషన్ లేకుండా ఫోటోలు తీయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గర్భవతిగా ఉన్న కత్రినా కైఫ్ తన ఇంటి బాల్కనీలో ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమవ్వడం కలకలం రేపుతోంది. ఆ ఫోటోలు పబ్లిష్ చేసిన వాళ్లపై మరో బాలీవుడ్ హీరోయిన్ Sonakshi సిన్హా ఫైర్ అయింది. సిగ్గుచేటు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. బాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో ఒకరైన కత్రినా కైఫ్ పర్సనల్ ఫోటోలు ఆన్లైన్లో లీక్ కావడం కలకలం రేపుతోంది. ఇంటి బాల్కనీలో ఆమె నిలబడి ఉన్న పిక్స్ ఓ మీడియా పోర్టల్ పబ్లిష్ చేసింది. దీంతో వివాదం చెలరేగింది. పర్మిషన్ లేకుండా కత్రినా కైఫ్ పర్సనల్ ఫోటోలను ఎలా పబ్లిష్ చేస్తారంటూ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. మరో బాలీవుడ్ హీరోయిన్ Sonakshi సిన్హా ఈ ఘటనపై రియాక్టవుతూ ఘాటు కామెంట్లు చేసింది. ఆన్లైన్లో కత్రినా ఫోటోలు కత్రినా కైఫ్, విక్కీ కౌశల్ గురించి. సెలబ్రిటీల వ్యక్తిగత గోప్యతను గౌరవించడం అత్యవసరం. అనుమతి లేకుండా ఫోటోలు పబ్లిష్ చేయడంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఈ వివాదం బాలీవుడ్లో మరింత చర్చకు దారితీసే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.